ఏ డ్రోన్ వెనకాల తీసుకో,
ఉండని డ్రోన్
అది గాలికి ఆగది.
గాలికి అది ఆగదు కానీ
అన్నా రఘువీరన్ రఘువీరన్
తమ్ముడు కొంచెం మధ్యలో చేయలు పెట్టకు ప్లీజ్. జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం, లక్ష్మణన్న గారి నాయకత్వం. Congress party, Congress party, youth Congress, youth Congress.
మన అభిమాన నాయకులు, గౌరవనీయులు, పెద్దలు, శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా యావత్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా జిల్లాల నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మన జీవనన్న అభిమానులకు, మన జీవనన్న శ్రేయభిలాషులకు, మన జీవన్ రెడ్డి గారి యొక్క ఆప్త మిత్రులకు, ప్రజాప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మా సోదరి మనులకు అందరికీ కూడా పేరు పేరున జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా గౌరవ పెద్దలకు జన్మ శుభాకాంక్షలు. చప్పట్ల ద్వారా అందరూ కూడా జన్మ శుభాకాంక్షలు తెలియజేయాలి.
నూతన సంవత్సరం లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల, రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి నేతృత్వంలో రాబోయే భవిష్యత్తు మన నాయకుడికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని దేవుని కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేతులు జోడించి మనం చేసుకుంటున్నా. ఇంత గొప్పగా ఇంత ఘనంగా కార్యక్రమం లోపల ఎవరిని నెట్టేసుకోకుండా ఒకరి మీద ఒకరు తప్పుకోకుండా అందరినీ జీవన్ రెడ్డి గారు కలుస్తారు. నేను కూడా పక్కనే సార్ పక్కనే ఉంటా. దయచేసి అందరూ కలవడానికి అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఎవరైతే అభిమానంతో మా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, అదేవిధంగా మా సోదరి మంది సోదరుల కౌన్సిల్ కానీ, మా మహిళా కౌన్సిల్ కానీ, మా మున్సిపల్ చైర్పర్సన్ సోదరి మంది కానీ, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, వివిధ మండలాలకు వెళ్ళి వివిధ గ్రామాలకు వెళ్ళి పెద్ద ఎత్తున మనం వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నాయకులకు మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన నాయకులు, మన ప్రియతమ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్న స్వామి శరణం అయ్యప్ప దీక్షలు చెప్తున్నా. నేను పిసిసి అధ్యక్షులు గారితో పదిహేను నిమిషాలు నేను మాట్లాడడం జరిగింది. పిసిసి అధ్యక్షులు గారు ఒకటే మాట చెప్పిండు, రేపు జన్మదినం జరుగుతుంది లక్ష్మణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మీరు చెప్పండి సార్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు విషయంలో యావత్తు యావత్తు రాష్ట్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా జీవన్ రెడ్డి గారి పక్షాన ఉంటది. నేను జిల్లా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా అని చెప్పేసి వారు చెప్పినటువంటి మాటను నేను దీక్షలో కూడా చెప్తున్నా. వారి స్వయంగా వారు చెప్పిన మాటను ఏదైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారితో, అదేవిధంగా మల్లికార్జున ఖార్గే గారితో, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినటువంటి అంశాన్ని రాబోయే కాలంలో జగిత్యాలంటే జీవన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు జగిత్యాల నూటికి నూరు శాతం ఏ ఒక్క కార్యకర్త కార్యకర్త కూడా అధైర్యపడద్దు, ఎవ్వరు కూడా ఇబ్బంది పడద్దు. మా నాయకుడు ఎప్పుడు అంటున్నారు మా జీవన్ రెడ్డి గారు, లక్ష్మణ్ కుమార్ మీ జిల్లా ప్రెసిడెంట్ గా నువ్వు ఉన్నావు, మీ శ్రీధర్ బాబు ఉన్నారు, ఏం చేస్తారు అంటారు. నూటికి నూరు శాతం సార్ అయ్యప్ప దీక్షలో చెప్తున్నా, వంద వంద శాతం దేవుడు మంచి చేస్తాడు. నాకున్నటువంటి నమ్మకంతో విశ్వాసం చెప్తున్నా, మంచి మనసున్న వరకు ప్రజలకు సేవ చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా దేవుడు అన్యాయం చేయడు. దానికి ఉదాహరణ నేనే సార్. మీ ఆశీర్వాదంతో శాసనసభ్యులైన ముఖ్యమంత్రి గారి దయతో, శ్రీధర్ బాబు గారి దయతో అయిపోయింది కాబట్టి మనకు మంచి రోజులు ఖచ్చితంగా ఉంటాయనే విషయాన్ని ప్రతి ఒక్క కార్యకర్తలకు ఈ జన్మదిన సందర్భంగా అందరికీ ఈ శుభవార్త చెప్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎవరు కూడా ఆందోళన పడుతూ ఏది పడితే మన వ్యక్తిగతంగా ఎవరు కూడా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడద్దని చెప్పేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో, నా ఉత్తర తెలంగాణలో మన జీవన్ రెడ్డి గారు కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ మన జీవన్ రెడ్డి గారు అత్యంతమైన అవకాశం వచ్చే అవకాశం ఉందని మరొకసారి మనవి చేసుకుంటూ మన పెద్దలు జీవన్ రెడ్డి గారు మనం చెప్పాల్సిన మనం చేస్తున్నాం.
ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు మీరు చూపెడుతున్నటువంటి ఈ అభిమానానికి నా జీవిత కాలం మీ సేవలో నిమగ్నం కావాలనేటువంటి ఒక భావన తలంపుతోని ఒక విధంగా ఎవరికైనా ప్రజా జీవితం అదృష్టంగా భావిస్తూ ఉంటుంది. నా సుదీర్ఘ ప్రజా జీవితం నలభై నాలుగు సంవత్సరాలే. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఆరంభమైనటువంటి నా ప్రజా జీవితం అనేక సమస్యలు ఒడిదుడుకులు, నిత్య సంఘర్షణతో మరి ప్రజా జీవితం కొనసాగటం ఏదైనా కానీ నాకు ఈరోజు నా జీవితంలో మరపులేని మరపురాని దినంగా నేను పేర్కొంటున్నాను చెప్పాను. అంటే వాస్తవంగా ప్రజా జీవితం మనం ఒకరికి సేవ చేయాలనే తలంపుతోని మరి ఈ జీవితాన్ని ఎంచుకోవడం జరుగుతుందని చెప్పండి. నాకు ఇవాళకి ఇప్పుడే పెద్దలు లక్ష్మణ్ గారు పేర్కొన్నట్టు జగిత్యాలంటే నీ జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే జగిత్యాలంటే మనిషికి అంతకంటే ఎక్కువ తలంపు, ఆకాంక్ష ఏదో ఉంటుందని చెప్పి నేను భావిస్తానని చెప్పండి. కొన్ని తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా కానీ ఏదైతుందో ఒకటే జీవితం తృప్తించేది జగిత్యాలంటే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే జగిత్యాల. ఆ అనుబంధం ఆ అనుబంధం ఏదైతుందో నాకు తృప్తించేటువంటి అంశంగా నేను భావిస్తాను చెప్పండి. అలా జగిత్యాల ఒక ప్రత్యేకత అని చెప్పంటాను నేను. ఇవాళ అభివృద్ధి వాస్తవంగానే ఏనాడైనా అభివృద్ధి అంశంలో పోటీ అంటే నేను ముఖ్యమంత్రి స్థాయిలో పోటీ పడ్డా చెప్పంటున్నాను. అభివృద్ధిలో మన పోటీ ఏదైతుందో ముఖ్యమంత్రి నియోజకవర్గ తోని పోటీ అని చెప్పంటాడు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా పులివెందులకు ధీటుగా చెప్పంటారు, పులివెందులకు ధీటుగా జగిత్యాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఒక తలంపుతోని మన జేఎన్టీ కళాశాల ప్రథమంగా ఆరంభింపబడ్డది మన జగిత్యాలలో చెప్పండి. వ్యవసాయ కళాశాల ప్రథమంగా ఆరంభింపబడ్డది మన జగిత్యాలని చెప్పండి. నిరుద్యోగ యువతకు శిక్షణ ఇవ్వబడే విధంగా ఏదైతున్నదో న్యాయ శిక్షణ కేంద్రం ఆరంభింపబడ్డది మన జగిత్యాలని చెప్పండి.
ఆడబిడ్డలకి ఏదైతుందో విద్యా సౌకర్యం కల్పనలో భాగంగా ఇలా మహిళా డిగ్రీ కళాశాల మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే ఇలా మహిళా డిగ్రీ కళాశాల స్వయం ప్రతిపత్తి అటానమస్ స్థాయికి ఎదిగిందని చెప్పంటే ఇవాళ జీవితంలో అంతకంటే ఏం తృప్తి కావాలన్నా ఆడబిడ్డలు కావాల్సిన ఒక విద్యా సదుపాయం కల్పింప చేయటం నిజంగా నేను అదృష్టంగా భావిస్తాను చెప్పండి. నా ప్రజా జీవితం పంచాయతీ సమితి అధ్యక్షుడు ఆరంభమవుతే మొన్నటి శాసన మండలి ఎన్నికల్లో అన్నట్టు చెప్పండి. నేను వాస్తవం కూడా మొత్తం దేశంలో కూడా మొదటి కౌంటులో శాసన మండలికి ఎంపిక కావడం అని చెప్పంటే బహుశా ఎక్కడైనా వేరే గెలిచిన నాకు తెలియదే. ఫస్ట్ కౌంట్ లో ఫస్ట్ కౌంట్ లో గెలిచి ఆరు సంవత్సరాల వల్ల మొత్తం కౌన్సిల్ రికార్డు తీస్తే the highest council record తీస్తే ఏదైతుందో కౌన్సిల్లో చర్చ అది ఏ అంశంలో కానివ్వండి చెప్పంటు నేను అందరికంటే హెచ్చుగా మాట్లాడే ప్రజా సమస్యపై ప్రభుత్వాన్ని స్పందింపజేసామని చెప్పండి. దయచేసి ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి విద్యా ఉద్యోగం ప్రాధాన్యత ఇవ్వబడే విధంగా కార్యక్రమాలు చేపట్టడం ఇవన్నీ గమనిస్తున్నాం. ప్రభుత్వ కార్యక్రమాలను ఒకవైపు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్య తన సమస్యగా భావించి ఆ సమస్యల పరిష్కారం కూడా పాటుపడమే నా జీవితం చెప్పని భావించేటటువంటి నేను మీతో ఉండడానికి సిద్ధంగా చెప్పండి. ఇక్కడ వాస్తవం ఈ వేడుకలు జరుపుకోవాలని చెప్పని ఊహించింది కాదు, భావించింది కాదు. మీరు కార్యకర్తల ఉత్సాహం అభిమానం చూసి మీరు ఇదంతా మీ యొక్క ఆలోచన మీ అభిమానం చూస్తుంటే మరి కాదని లేక జీవితంలో నాకు అత్యంత తృప్తిని ఇవాళ మీరు ఇచ్చిండ్రు. నాకు ఇవాళ మీరు అందించిన ఈ తృప్తికి నా జీవితం ఏదైతుందో నా ప్రజా జీవితం ఎవరు కార్యకర్తలకు అండగా ఉండడం, ప్రజా అభిమానాన్ని ప్రజలకు ఏదైతే నిత్యం అందుబాటులో వాళ్ళ సేవలో కొనసాగడం నా జీవితం చివరి అంకం వరకు అని చెప్పంటున్నా. అది ఏముందని ప్రధానంగా ఎప్పుడు చెప్తున్నా నేను. ఆ ఇంకెన్ని రోజులు ఉంటాడు, ఎప్పుడు ఏడైనా ఎస్ నేను సత్యదాకా ఉంటా చేయాలని సంకల్పం ఉందండి. నా ప్రజాసేవ చేయాలని సంకల్పం ఉన్నంత వరకు నా జీవితం చివరి అంకం వరకు ఏదైతుందో నేను ప్రజాసేవలో కొనసాగడం నాకు ఆ దేవుడు ఇచ్చినటువంటి ఒక వరంగా భావిస్తాను. దయచేసి ఎక్కువగా మరి సమయం తీసుకోవడం పెద్ద లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో వాస్తవంగా మనకు ఆప్తుడు అక్కడ సత్యం గారు ఇద్దరు కూడా ఒక జగిత్యాల జిల్లాకి వెళ్ళి వారు అక్కడ శాసనకు గెలవడం, ఇక్కడ శాసనకు గెలవడం ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది.
వారు గెలిచినప్పుడు నేను గెలవలేకపోవడం వారు కొంత బాధ అసంతృప్తి ఉంటే వారు డెఫినెట్ చెప్పంటాను. ఆనాడు జిల్లా నడిపించే బాధ్యత నేను తీసుకుంటే మరి జిల్లా నడిపించే బాధ్యత మిత్రులు లక్ష్మణ్ గారు గారి భుజస్కంధాల ఉందని చెప్పాలి. మన సమస్యలు ఏవైనా కానీ మన నియోజకవర్గానికి సంబంధించిన ఒక అభివృద్ధి కానీ పార్టీ పరంగా కానీ ఏదైనా కానీ తప్పకుండా మిత్రుల యొక్క సహకారంతో మనం ముందు పోవడం జరుగుతుందని చెప్పని నేను పేర్కొంటూ, మరి దీన్ని ఇది నిజంగా కూడా మా మిత్రులు మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ రాజేంద్ర గారు ఏదైతుందో ఇదేదో డెబ్బై నాలుగు ఏళ్ళు వచ్చినాయో నీకు డెబ్బై నాలుగు ఏళ్ళు కేక్ కొడతాను నాలుగిన పోయకు కేకు వద్దామంటారు. రాజశేఖర్ రాజశేఖర్ ఆ.